Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ములకలచెరువు టమాటా మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ అయితే వేయండి. నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. అందరూ బాగుండారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి 13వ తేదీ 4వ నెల 2025 ఆదివారం. ములకలచెరువు మార్కెట్ రేట్లకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం సైజు త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్సులు వచ్చేసరికి 20 రూపాయల నుంచి 60 రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది ఫ్రెండ్స్. ఈ second quality top and top rate 120 నుంచి 150 రూపాయలు అయితే ఉంది. అదే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 150 నుంచి 250 రూపాయలు అయితే టాప్ రేట్ నిలిచింది ఈరోజు ఇవాళ వీడియో. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. బెల్ బటన్ అయితే నొక్కండి. వెంటనే.